భారత్ మాతా కీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రవి కుమార్ గారి నాయకత్వం. జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
శేరిలింగంపల్లి కాన్స్టిట్యూన్సీలో వన్ ట్వంటీ టూ డివిజన్లో రవికుమార్ అన్న ఆధ్వర్యంలో ఆ, నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం జరిగింది. ఇది ముఖ్యంగా ఎందుకంటే మొన్న ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టారో నిర్మలా సీతారామన్ గారు, పేదలు, ఆ, మధ్యతరగతి కుటుంబాలు, రైతులకి సంక్షేమాన్ని అందరికీ కుదురుతున్నట్టు ఈ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఈ బడ్జెట్లో మనకు పన్నెండు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ ఫ్రీ రహిత మా ఇది ఎంఎస్ఎంఈకి పెట్టుబడులు, ఆ, ఆరోగ్యపరంగా ముప్పై ఆరు మందులు ఫ్రీగా ఉ- ఆ, లబ్ధి పొందడము, ఇలా అనేక కార్యక్రమాలు చేశారు. నేను ఒకటే ఒకటి చెప్పేది ప్రజలందరికీ ఏంటంటే, బీజేపీ పార్టీ అనేది చేసి చూపిస్తుంది, ఇతర పార్టీలాగా అయితే కాదు. ఏదైతే హామీలు ఇచ్చారో అవి అమలు చేయకుండా ఇంకా తలబాలు పట్టుకొని వాళ్ళు ఇంకా ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు. ఒక్కసారి బీజేపీ వచ్చిన ఎలక్షన్స్ లో బీజేపీ నమ్మండి, ఒక్కసారి బీజేపీకి పదవి ఇవ్వండి. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటామని మనం చేసుకుంటాం. Thank you.
Bharat Mata key.